అడవుల మధ్యలో ఉన్న ఓ చిన్న గ్రామం. ఆ గ్రామాన్ని కాపాడేది ఒక అద్భుతమైన శక్తివంతమైన కోతి.
సాధారణ కోతి కాదు అది. దానికి మాటల తెలివి, దేవతల ఆశీర్వాదం ఉంది.
ఆ కోతి స్నేహితుడు ఒక అసాధారణ అశ్వం. ఆ గుర్రం గాలివేగంతో పరుగెత్తగలదు. అగ్నిలాంటి కళ్లతో శత్రువులను భయపెడుతుంది. ఒకరోజు ఆ కోతి ధ్యానంలో ఉండగా ఆకాశం నుండి ఓ దివ్య స్వరం వినిపించింది. శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకో, నీ శక్తి మరింత పెరుగుతుంది.
అయ్యప్పస్వామి దర్శనానికి ప్రయాణమంటే కేవలం భౌతికమైన యాత్ర కాదు. అది మన మనసు, ఆత్మ పరిశుద్ధి కొరకు చేసే ఒక పవిత్రమైన ప్రయాణం.
ఆ కోతి, ఆ గుర్రం కలిసి శబరిమల అయ్యప్పస్వామి ఆలయానికి బయలుదేరాయి.
అడవులు, పర్వతాలు, నదులు దాటి గుర్రంపై కోతి స్వారీ చేస్తూ అరణ్యంలోకి ప్రవేశించింది.
స్వామి శరణం అయ్యప్ప అని జపం చేస్తూ ముందుకు సాగాయి.
శబరిమల చేరగానే అయ్యప్పస్వామి ప్రత్యక్షమయ్యారు. భక్తులు ఆశ్చర్యపోయారు. అయ్యప్ప ఆశీస్సులు పొందడానికి భక్తులు ఆయన పాదాలను తాకి ఆనందించారు.
ధర్మాన్ని కాపాడే శక్తి నీలో ఉంది, కానీ ఇప్పుడు మరింత శక్తిని ఇస్తున్నాను.
కోతికి వజ్రబలం, గుర్రానికి ఆకాశవేగం లభించింది. సడన్లీ కమింగ్ అయ్యప్ప స్వామి దర్శనం. ఎవ్రీ పర్సన్ డూయింగ్ నమస్కారం టు ఆల్.
మహిషాసురుడి ఆగమనం. Victory is ours. Victory is ours. Victory is ours. Victory is ours.
అదే సమయంలో అడవిలో నిద్రలేచాడు భయంకరమైన రాక్షసుడు మహిషాసురుడు.
For honour! ఎర్ర కళ్ళు, అగ్నిలాంటి శ్వాస, గ్రామాలపై దాడా.
గ్రామం మొత్తం వణికిపోయింది.
ఫర్ ధర్మ!
అప్పుడు శబరిమల నుండి తిరిగొచ్చిన శక్తివంతమైన కోతి అండ్ గుర్రం రంగంలోకి దిగాయి.
భీకర యుద్ధం!
మహిషాసురుడు గర్జించాడు. భూమి కంపించింది. This is a very interesting development in the story. కోతి గాల్లోకి ఎగిరి రాక్షసుడిపై వజ్రముష్టితో దాడి చేసింది. గుర్రం ఆకాశంలోకి ఎగిరి పిడుగు వేగంతో మహిషాసురుడిని ఢీకొంది. గుర్రం ఆకాశంలోకి ఎగిరి పిడుగు వేగంతో మహిషాసురుడిని ఢీకొంది.
సడన్లీ హార్స్ వారియర్ వస్తుంది.
రాక్షసుడు మాయాశక్తులతో దాడి చేశాడు. కాని అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో ఓ కోతి అండ్ గుర్రం వెనక్కి తగ్గలేదు. చివరి దాడిలో కోతి హృదయాన్ని గుద్దగా గుర్రం భూమిని చీల్చే లాత ఇచ్చింది.
Onward to victory!
గ్రామం సంతోషంతో నిండిపోయింది. అయ్యప్ప స్వామి ఆకాశంలో ప్రత్యక్షమై అన్నారు. ఆ కోతి, ఆ గుర్రం ధర్మరక్షకులుగా అడవుల్లో కలిసిపోయాయి.
స్వామి శరణం అయ్యప్ప.